అనకాపల్లి కొత్తూరు కాలేజీ జంక్షన్ ఆంజనేయ స్వామి గుడి సన్నిధిలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సేవా సంఘం మొదటి వార్షికోత్సవ వేడుకలను సంఘం వ్యవస్థాపకులు మొల్లి రమణబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా అనకాపల్లి రూరల్ ఏఎస్ఐ భాస్కర్రావు, బీసీ సంఘం నాయకులు హాజరయ్యారు. ముందుగా ఆయన ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం ఏఎస్ఐ భాస్కర్ రావుతో పాటు సంఘం సభ్యులను శాల్వాలతో సత్కరించి ప్రసాదాలని అందజేశారు. మొదటి వార్షికోత్సవ సందర్భంగా దివ్యాంగులకు వస్త్రాలు, పండ్లు, మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ భాస్కర్ రావు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సేవా సంఘం మొదటి వార్షికోత్సవానికి తన చేతుల మీదుగా దివ్యాంగులకు వస్త్రాలు, పండ్లు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. మొల్లి రమణబాబు ఆధ్వర్యంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మొల్లి రమణబాబు మాట్లాడుతూ మాజీ మంత్రి దాడి వీరభద్రరావు ప్రోత్సాహంతో గత ఏడాది జూలై 9వ తేదీ ఉత్తరాంధ్ర సంక్షేమ సంఘాన్ని స్థాపించడం జరిగిందన్నారు. మొదటగా దాడి వీరభద్రరావు చేతుల మీదుగా 72 మందితో ప్రమాణ స్వీకారం చేయించి ప్రారంభించిన వ్యవస్థ నేడు ఉత్తరాంధ్ర నలుమూలలు విస్తరించిందన్నారు. ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అభివృద్ధి మరింత కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ నాయకులు మహేష్, లెక్చరర్ రవికుమార్, విశాఖ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వి సన్యాసిరావు, వెంకట అప్పారావు, విక్రమ్, రమేష్, శ్రీను తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ శాఖ సంఘం అధ్యక్షులు మొల్లి రమణబాబు గారు ఈ మొదటి వార్షికోత్సవానికి ఇచ్చేసి ఈ వికలాంగులకు బట్టలు, వాళ్ళకి కావలసిన సామగ్రిని అందించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందు ముందు చేయాలని ఆశిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు నా తల్లిదండ్రులు ఎప్పుడో చేసుకున్న పుణ్యంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రమణబాబు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పార్టీలో మోస్ట్ యాక్టివ్ లీడర్.
ఉత్తరాంధ్ర బీసీ సదస్సు అధ్యక్షులు మొల్లి రమణాన్ని గారికి ముందుగా నా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు వికలాంగులకి ఈ పళ్ళు కార్యక్రమం ఇవ్వడం కూడా చాలా సంతోషం. వాళ్ళకి మనందరం కూడా సహాయం అందించాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ దృష్టిని మనం సీఎం రమేష్ గారు తీసుకెళ్ళి వాళ్ళకి
ఒక అధ్యక్షులు ముల్లి రమణబాబు గారు ఆధ్వర్యంలో ఈ వికలాంగులకి కార్యక్రమం చేయడం, అలాగే ఈ మొదటి వార్షికోత్సవం సందర్భంగా వికలాంగులకి చీరలు, బట్టలు, పండ్లు, వివిధ వాళ్ళకి కావలసిన సామగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమం చేయడం వల్ల ఏంటంటే
నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలని ఎక్కడ జరిపినా నా వంతు సేవ, నా వంతు కృషి మన మురళీ రమణబాబు గారికి అందిస్తానని సభాముఖంగా ఈ ముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లోని కూడా మరి ఇక్కడ వచ్చినటువంటి వికలాంగులకు అందరికీ కూడా సంఘం వార్షికోత్సవం తరపున వారికి నూతన వస్త్రాలు పంపిణీ చేసి, అలాగే మహిళలకు చీరలు పంపిణీ చేసి కార్యక్రమాన్ని అనకాపల్లి రూరల్ ఏఎస్ఐ గారు వారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్ర గారు ప్రోత్సాహంతో జూలై 9వ తారీఖు 2023 తారీఖున ఆవిర్భావం చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని పెద్దలు గౌరవనీయులు దాడి వీరభద్ర గారు ఆ రోజు 72 మంది చేత ప్రమాణ స్వీకారం చేయించినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి కార్యక్రమం కూడా చాలా డిసిప్లైన్డ్గా క్రమశిక్షణ జరుగుతుంది. మరి నాకు ఆ రోజు పెద్దలు ఒకే మాట చెప్పారు, రమణబాబు సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకొని సంఘాన్ని ఆవిర్భవించావు కనుక ఎక్కడ ఎటువంటి అవకతవకలు రాకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, సంఘ సభ్యులను కూడా ఎవరికి ఎటువంటి అవగాహన లేకపోయినా సరే ఎక్కడికక్కడ వాళ్ళకి అన్నీ విడమర్చి చెప్పి ఎక్కడ ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా చూసుకోవాలని చెప్పేసి పెద్దలు వీరభద్ర గారు నాకు చెప్పడం జరిగింది. మరి ఏ కార్యక్రమం చేసినా సరే శిరస్సు వంచి ఆయనకు ఒకసారి నమస్కరించుకొని ఆయన తలుచుకొని ప్రతి కార్యక్రమం కూడా నేను ప్రారంభం చేస్తూ ఉంటాను. నా పేరు మొల్లి రమణబాబు, ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉంటున్నాను. అలాగే నేను చేస్తున్న ప్రతి కార్యక్రమానికి కూడా ఏదో ఒకటి నా సైడ్ నుంచి నేను చేయాలన్న ఆలోచనతో ఉంటాను. కానీ ఈ కార్యక్రమానికి పిలవగానే ఇంతమంది అతిరథ మహారథులు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ శిరస్సు వంచి నమస్కరించుకుంటాను.